సావిత్రి మహాకావ్యంలో tenth book the book of double ట్వైలైట్లో debate of love and death అన్న క్యాంటోలో ఉన్నాము. అయితే సావిత్రి ఆదర్శము ఏదైతే సత్యవంతుని తను దక్కించుకోవాలని మృత్యువుతో పోరాటం చేస్తూ ఉందో ఆ ఆదర్శము అపరిపూర్ణమని, అది సఫలం కాదని, అసలు మనిషే అపరిపూర్ణుడని అంటున్న మృత్యువు వాదనను కొట్టిపారేస్తూ సావిత్రి అంటుంది. లాస్ట్ సెషన్లో మనం ఇది చూసాము. This world is God fulfilled in outwardness అంటే భగవంతుని సృష్టి గురించి చెప్తూ అసలు ఆ సృష్టిలోని రహస్యం ఏంటి, ఈ మృత్యువు పాత్ర ఏంటి అందులో అన్నదాన్ని వివరిస్తూ సావిత్రి అంటుంది, this world is God fulfilled in outwardness, his ways challenge our reason and our sense. By blind brute movements of an ignorant force, by means we slight as small, obscure or base, a greatness founded upon little things అని చెప్పి చెప్తుంది. అంటే ఈ ప్రపంచము భగవంతుని బాహ్య రూపము. ఏదైతే మనం భౌతిక ప్రపంచం అని చూస్తున్నామో, ఈ మనుషులు కానీ, చెట్లు కానీ, వస్తువులు కానీ, జంతువులు, ఇదంతా కూడా మనకు కనిపిస్తున్న ఈ భౌతిక ప్రపంచం అంతా కూడా భగవంతుని బాహ్య రూపము. ఇదంతా సఫలమైన ఆయన వ్యక్తీకరణ. ఆయన పద్ధతులు మన మేధకు కానీ మన హేతువు కానీ అందవు. మేధకు హేతువుకు మనం అతీతమైనప్పుడే అవి అర్థమవుతాయి. మన చూపుకు చిన్నవి, అల్పమైనవి, అస్పష్టమైనవి, నీచమైనవి అని కనిపించేవి కూడా వాటి ద్వారా అజ్ఞేయ శూన్యంలో ఆయన ఒక ప్రపంచాన్ని నిర్మించాడు. విశిష్టత లేని వస్తువులతో, అంటే అస్సలు ఇంపార్టెన్స్ లేని వస్తువులని మనం అనుకుంటాం, కానీ వాటితో అద్భుతాలు సృష్టించాడు. మనకు ప్రపంచంలో ఈ క్రూరత, చెడు చర్యలు ఇవన్నీ కనిపిస్తూ ఉన్నాయి. ఇవన్నీ కనిపిస్తూ ఉంటే అవన్నీ కూడా ఆయన విస్తార విభిన్న పథకం ప్రకారము జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆయన పథకంలోని భాగమే. ఈ క్రూరత కానీ, ఇప్పుడు మనం చూస్తున్న ఈ చెడు చర్యలు కానీ, ఇవంతా కూడా ఇదంతా ఆయన నాటకానికి అవసరమైన అడుగులు. వీటన్నింటితో ఆయన ప్రేమావేశంతో నిండిన తన నాటకాన్ని జరిపిస్తాడు. వీటన్నింటితోనే తన నాటకాన్ని కొనసాగిస్తాడు. ఇది ఒక నాటకం అయినా, నాటకం కాకపోయినా ఇదే ఒక విశ్వాతీత ప్రజ్ఞ నిశీధిలో తన ప్రభువును కలవడానికి మార్గాలను కనుక్కునే పథకం. ఇదంతా కూడా ఒక ప్రజ్ఞ చేస్తూ ఉంది. అది తన ప్రభువును కనుక్కోవడానికి నిశీధిలో ఉన్న విశ్వాతీత ప్రజ్ఞ, నిశీధి నుంచి తన ప్రభువును భగవంతుని కలవటానికి మార్గాలను కనుక్కునే పథకమే ఇప్పుడు మనము చూస్తున్నదంతా ఈ క్రూరత కానీ చెడు చర్యలన్నీ అని చెప్తూ సావిత్రి ఇంకా అంటుంది, his knowledge he disguised as ignorance, his good he sowed in evil's monstrous bed, made error a door by which truth could enter in, his plant of bliss watered with sorrow's tears. ఎంత అద్భుతంగా ఉంది చూడండి. ఇది కూడా లాస్ట్ సెషన్లో మనం చదివాము. ఆయన జ్ఞానము అజ్ఞానపు ముసుగులో ఉంది. ఆయన మంచి ఆయన జ్ఞానం అంటే ఎక్కడా ఉంది? భగవంత్ బయటికి మనం మనకు అజ్ఞానం కనిపిస్తూ ఉంది, కానీ ఆ అజ్ఞానం లోపల ముసుగు తీస్తే ఉన్నదేంటి? భగవంతుని జ్ఞానం.
ఆయన మంచికి చెడు యొక్క రాక్షస క్షేత్రంలో బీజం వేశాడు. మనం చెడును చూస్తున్నాం, కానీ అక్కడ మంచి బీజం, మంచి అనే దాని బీజము ఆయన వేశాడు. తప్పును సత్యం ప్రవేశించే ఒక ద్వారంగా చేశాడు. ఆనందపు మొక్కకు దుఃఖపు కన్నీళ్లను పోసి పెంచాడు. ఆనందం అనేది ఎట్లా వస్తుంది? ఆ దుఃఖం అనే కన్నీళ్లను పోస్తేనే ఆనందం అనే మొక్క పెరుగుతుంది. అజ్ఞానము అజ్ఞానము అంటాం, కానీ కానీ దాన్ని ముసుగు తీస్తే అక్కడ ఉండేది జ్ఞానమే. అవతలి వ్యక్తిలో మనం చెడును ఎక్కువగా చూస్తాం, దాంట్లో మంచి అనే బీజము నాటపడింది. ఆ బీజం మొలకెత్తుతుంది. అంటే ఎప్పుడో ఆ వ్యక్తిలో మంచి అన్నది మొలకెత్తుతుంది. తప్పు ద్వారా సత్యం ప్రవేశిస్తుంది. దుఃఖం అనే కన్నీళ్లతోనే ఆనందం అనే మొక్క పెరుగుతుంది. ఈ ప్రజ్ఞ అయితే, ఈ ఏ ప్రజ్ఞ అయితే నిశీధిలో ఉందని చెప్తున్నామో, ఈ ప్రజ్ఞ, ఈ విజ్డము మనసుకు మబ్బు కప్పి జ్ఞానసూర్యుని నుంచి అందాల్సిన దివ్యవాక్కును అందకుండా ఇప్పుడు అడ్డుపడుతూ ఉంది. వేల కొద్దీ భిన్న దృక్పథాలు ఉన్నా కూడా, ఇంత భిన్నత కనిపిస్తూ ఉన్నా ఇదంతా కూడా, ఈ పార్శ్వాలన్నీ కూడా ఒకే ఒక ఏకం వైపుకు, ఏకత వైపుకే తిరిగి వస్తున్నాయి. ఈ ద్వంద్వ ప్రకృతి ఆ ఏకైకుడిని ముసుగులాగా కప్పి ఉంచింది. అయినా సావిత్రి చెప్తుంది ఇక్కడ శ్రీ అరవిందులు మనం ఒకటి అబ్జర్వ్ చేస్తే, ఏది మనకి ఈ నెగిటివ్ కనిపిస్తూ ఉన్నా దాంట్లో ఉన్న పాజిటివ్ని బయటకు తీస్తారు. అంటే మనకి ఎంత ఆప్టిమిస్టిక్గా కనిపిస్తూ ఉందంటే ఇదంతా అంధకారమే, అజ్ఞానమే, అయినా ఇవంతా ఉన్నా కూడా అక్కడ దివ్య కాంతి ఉంది. జ్ఞానం పెరిగే కొద్దీ అంతరం నుంచి కాంతి జ్వలిస్తూ పైకి వస్తుంది. అది ఆ కాంతి జ్ఞానం పెరిగే కొద్దీ ఏ కాంతినైతే మనం అందుకుంటామో దివ్య కాంతి, అది భగవంతుని ధనుసు. అప్పుడు అది అందుకున్నప్పుడు మరింత విశాలమైన ఉష ఉషస్సులు మనల్ని చేరతాయి, సూర్యకాంతులు మనల్ని చేరతాయి. మన అస్తిత్వంలో అప్పటి వరకు ఉన్న అర్ధకాంతి క్షేత్రాల గుండా దివ్య జ్ఞానము చేరుతుంది. అలా దివ్య జ్ఞానం మనల్ని చేరుతుంది. ఆ వ్యక్తి జ్ఞానము భగవంతుని దివ్య జ్ఞాన కిరణంగా తయారవుతుంది. ఎవరైతే ఈ జ్ఞానాన్ని, ఈ దివ్యకాంతిని అందుకోగలుగుతారో, అంతరంలోకి మళ్ళీ ఈ దివ్యకాంతిని అందుకోగలిగిన వాళ్ళ జ్ఞానము భగవంతుని దివ్య జ్ఞాన కిరణంగా తయారవుతుంది. ఇప్పుడు మనము పేజ్ నెంబర్ సిక్స్ టు సెవెన్లో ఉన్నామండి. There is the mystic realm whence leaps the power whose fire burns in the eyes of seer and sage. A lightning flash of visionary sight, it plays upon an inward verge of mind. Thought silenced gazes into a brilliant void. A voice comes down from mystic unseen peaks. A cry of splendor from a mouth of storm. It is the voice that speaks to nights profound. It is the thunder and the flaming call. Above the plains that climb from nascent earth, a hand is lifted towards the invisible realm, beyond the superconscient's blinding line, and plucks away the screens of the unknown.
ఋషి ద్రష్ట, ఒక ఋషి కానీ ఒక ద్రష్ట కానీ వాళ్ళ నేత్రాలలో ఏ అగ్ని జ్వలిస్తుందో ఆ భవిష్య దృష్టి మెరుపు వెలుగు, ఆ దృష్టి వెలుగు అంతరంలోకి మళ్ళిన మనసు అంచున పడి ప్రభావితం చేస్తుంది. అంటే ఈ ఋషి దృష్టల ఆ విజన్ కానీ ఆ కాంతి మనలో జ్వలించాలి అంటే మనం అంతరంలోకి మళ్ళాలి. అప్పుడు ఏమవుతుంది? ఆలోచన నిశ్శబ్దమయ్యి ఒక దేదీప్యమాన శూన్యంలోకి దృష్టి సారిస్తుంది. మార్మిక అగోచర శిఖరాల నుంచి ఒక స్వరం క్రిందకు దిగి వస్తుంది. తుఫానులాగా ఒక ఆక్రందన వెలువడుతుంది. అది నిశీది గాఢతతో మాట్లాడే స్వరం, అది ఉరుములా వినిపించే జ్వలించే పిలుపు. అప్పుడు నిశ్చేతనతో ఉన్న భూమి నుంచి పై తలాలకు ఎగబ్రాకుతూ అతిచేతనను, సూపర్ కాన్షియట్ను కనిపించకుండా చేసే రేఖకు, మనకు ఏదైతే సూపర్ కాన్షియంట్ అంటున్నామో అది కనిపించకుండా, అతిమానసం అనేది కనిపించకుండా ఏ రేఖ అయితే ఉందో ఆ రేఖకు ఒక హస్తము ఉద్ధరించబడుతుంది. నిశ్చేతనతో ఉన్న భూమి పై తలాల నుంచి ఒక్కొక్క తలం నుంచి పైకి ఎగబాకుతూ అక్కడికి ఉద్ధరించబడిన ఒక హస్తము, అది అగ్నేయుని మరుగుపరిచే, ఎక్కడైతే ఆ పైన అగ్నేయుడు ఉన్నాడో ఆ అగ్నేయుని మరుగుపరిచే తెరలు ఉన్నాయి కాబట్టి మనకు అవి కనిపించడం లేదు. అయితే ఈ హస్తము, ఈ ఉద్ధరించబడిన హస్తము అగ్నేయుని మరుగుపరిచే తెరలను దూరంగా లాగేస్తుంది. A spirit within looks into the eternal's eyes. It hears the word to which our hearts were deaf. It sees through the blaze in which our thoughts grew blind. It thinks from the naked breasts of glorious truth. It learns the secrets of eternity. Thus all was plunged into the riddling night. Thus all is raised to meet a dazzling sun. O death, this is the mystery of thy reign. In earth's anomalous and magic field, carried in its aimless journey by the sun, mid the forced marches of the great dumb stars, a darkness occupied the fields of God, and matter's world was governed by thy shape. Thy mask has covered the Eternal's face. The bliss that made the world has fallen asleep. Abandoned in the vast she slumbered on. మన అంతరంలోని ఆత్మ, మన లోపలి ఆత్మ శాశ్వతుని నేత్రాల్లోకి చూస్తుంది. అప్పుడు ఎప్పుడైతే మనము అంతరంలోకి మళ్ళీ కాంతిని అందుకోగలుగుతామో, ఆలోచన నిశ్శబ్దమవుతుందో, అప్పుడు మన అంతరంలోని ఆత్మ శాశ్వతుని నేత్రాల్లోకి చూస్తుంది. మన హృదయాలు వినలేని దివ్యపదాన్ని అది వింటుంది. మన ఆలోచనలు గుడ్డిగా అయ్యే కాంతి గుండా అది చూస్తుంది. వైభవోపేత పరమసత్యం యొక్క నగ్న హృదయాల నుండి పానం చేస్తూ శాశ్వతత్వ రహస్యాలను మన ఆత్మ తెలుసుకుంటుంది. ఈ హస్తం ఎప్పుడైతే ఉద్ధరించబడి ఆ ముసుగు తీసేస్తుందో అప్పుడు ఈ విధంగా చిక్కుముడి లాంటి నెసీదిలోకి మునిగిపోయినదంతా కూడా, ఏదైతే ఇప్పుడు చీకట్లో ఉందో, అచేతన అంటున్నామో, అజ్ఞానం అంటున్నామో, అదంతా కూడా ప్రకాశించే జ్ఞానసూర్యుడి వైపు ఉద్ధారితమవుతుంది. కాబట్టి ఓ మృత్యు, నీ పాలనలోని, నీ పాలన నేనే పాలిస్తున్నానంతా, నేనే చేస్తున్నానంతా అంటున్నావు, నీ పాలనలోని మర్మం ఇదే.
గొప్ప తారకలు మూగగా చేస్తున్న బలవంతపు కవాతు మధ్యన భూమి లక్ష్యం లేకుండా సూర్యుని వలన కొనసాగుతూ ఉంది. అలాంటి సూర్యుని వలననే భూమి కొనసాగుతూ ఉంది. అలాంటి క్రమవిరుద్ధమైన మాంత్రిక భూమిపై ఉన్న భగవంతుని క్షేత్రాలలో అంధకారం అలుముకుంటుంది. నీ రూపము పదార్థ ప్రపంచాన్ని నియంత్రిస్తూ ఉంది. శరీరానికి మృత్యు అన్నది తప్పదు. ఏ పదార్థానికైనా కూడా, జంతువు జాలం కానీ వృక్షం కానీ ఏదైనా కానీ ఎప్పటికైనా నశించాల్సిందే. ఇదే నీ ధర్మం, మృత్యుధర్మం. ఇదే ప్రస్తుతం భూమిని పాలిస్తూ ఉంది, భూమిని నియంత్రిస్తూ ఉంది. శాశ్వతుని ముఖాన్ని కనపడనీయకుండా నీ నల్లని ముసుగు కప్పేసింది. ప్రపంచాన్ని తయారు చేసిన బ్రహ్మానందము. ఈ ప్రపంచం ఎలా వచ్చింది, అసలు ఈ సృష్టి ఎలా జరిగింది? బ్రహ్మానందం వలన పరమానందంతో జరిగింది. అయితే ఈ బ్రహ్మానందం ఏదైతే సృష్టించిందో, ప్రపంచాన్ని తయారు చేసిందో, ఆ బ్రహ్మానందము నిద్రలో ఉండిపోయింది. అనంత విస్తారతలో బ్రహ్మానందం బ్రహ్మానందం అలా వదిలేయబడి నిద్రలో, ఈ పరమానందం అన్నది అలా అనంత విస్తారతలో వదిలివేయబడి నిద్రలో ఇంకా జోగుతూ ఉంది, మత్తులో ఉంది ఇంకా. అందుకని ఇదంతా ఇలా ఉంది. ఎందుకు? పరమానందం, ఈ బ్రహ్మానందం అన్నది మత్తులో ఉంది కాబట్టి ఇదంతా ఇలా ఉంది ప్రపంచమంతా. అండ్ ఈవిల్ ట్రాన్స్మ్యూటేషన్ ఓవర్టక్. అప్పుడు ఏమైంది? మన బ్రహ్మానందము, ఈ పరమానందం ఎప్పుడైతే నిద్రలో జోగుతూ ఉందో అప్పుడు an evil transmutation overtook her members till she knew herself no more. Only through her creative slumber flit frail memories of the joy and beauty meant under the sky's blue laugh mid green scarfed trees and happy squanderings of scents and hues in the field of the golden promenade of sun and the vigil of the dreamlight of the stars amid high meditating heads of hills on the bosom of a voluptuous rain-kissed earth and by the sapphire tumblings of the sea. But now the primal innocence is lost, and depth and ignorance govern the mortal world, and nature's visage wears a grayer hue. ఈ పరమానందం ఎప్పుడైతే నిద్ర నిద్రమత్తులో ఉండిపోయిందో అప్పుడు ఒక ఈవిల్ ట్రాన్స్మ్యూటేషన్ అంటే ఒక చెడు పరివర్తన జరిగింది. ఈ పరమానందం తన ఉనికి గురించి, తన సభ్యుల గురించి ఎరుకలేని స్థితిలో అలాగా ఉండిపోయింది. సృష్టించే శక్తి గల ఆమె, ఈ పరమానందం తన మత్తు నుంచి ఎప్పుడైనా బయటపడినప్పుడు, అటు ఇటు తిరిగినప్పుడు సౌందర్యము సంతోషానికి, సౌందర్యానికి సంతోషానికి చెందిన బలహీన స్మృతులు, ఫ్రెయిల్ మెమరీస్ వెలువడ్డాయి. అవి అవే ఇవి ఇప్పుడు మనకు కనిపిస్తున్నవి. ఆ బలహీన స్మృతులే అప్పుడప్పుడు పరమానందం మేలుకొన్నప్పుడు వెలువడినవే ఇవన్నీ. ఈ నీలి గగనం కానీ, ఈ ఆకాశం కానీ, అలాగే అది నవ్వుతూ ఉంటే దాని క్రింద ఆకుపచ్చగా పరుచుకున్న వృక్షజాలం నుంచి, ఆ వృక్షాల నుంచి సంతోషంగా వ్యాపించే సువాసనలు, ఆ రకరకాల రంగులు, ఆకులు కానీ పుష్పాలు కానీ వృక్షాలు కానీ ఉన్న రంగులు, వివిధ వర్ణాలు, బంగారు రంగులో సూర్యుడు చేసే విహారయాత్ర, నక్షత్రాల స్వప్నకాంతి పర్యవేక్షణ, ధ్యానం చేసే పర్వత ఉన్నత శిఖరాలు, ధ్యానం చేస్తున్నట్టుగా ఉండే పర్వతాల ఉన్నత శిఖరాలు, వర్షంతో తడిచి ఆప్యాయంగా పులకించే పుడమి ఎడద, భూ ఎడద, వర్షంతో తడిసి పులకించే భూమి ఎడద, భూమి హృదయము, నీలి సాగరంలోని ఆటుపోట్లు, ఇవన్నీ కూడా ఈ పరమానందం యొక్క బలహీన స్మృతుల నుంచి బయటపడ్డవే. కానీ ఇప్పుడు ప్రాథమిక అమాయకత్వం పోయింది. మరణము, అజ్ఞానము మర్త్య ప్రపంచాన్ని నియంత్రిస్తూ ఉన్నది. ఇప్పుడంతా కూడా మరణమే నియంత్రిస్తూ ఉంది, అజ్ఞానమే నియంత్రిస్తూ ఉంది ప్రపంచాన్ని, మానవలోకాన్ని. ప్రకృతి ముఖ వర్చస్సు కళావిహీనమైంది. Earth still has kept her early charm and grace. The grandeur and the beauty still are hers. But veiled is the divine inhabitant. The souls of men have wandered from the light, and the great mother turns away her face. The eyes of the Creatrix bliss are closed, and sorrow's touch has found her in her dreams, as she turns and tosses on her bed of void, because she cannot wake and find herself, and cannot build again her perfect shape, oblivious of her nature and her state, forgetting her instinct of felicity, forgetting to create a world of joy, she weeps and makes her creatures' eyes to weep, testing with sorrow's edge her children's breasts. She spends on life's vain waste of hope and toil, the poignant luxury of grief and tears. అయినా భూమి ఇంకా తన మునుపటి సొగసును, ఇంత అజ్ఞానము, ఇంత మరణము, మృత్యు అంతా ఉన్నా కూడా, ఇంతటి అజ్ఞానం ఉన్నా కూడా భూమి ఇంకా తన మునుపటి సొగసును, శోభను నిలుపుకుంది. వైభవము, సౌందర్యము ఇంకా ఆమెవే, భూమాతవే. కానీ దివ్య అంతర్యామి మాత్రము, ఇంత సొగసు అంతా ఉన్నా కూడా, వైభవం ఉన్నా కూడా, అంతర్యామి భగవంతుడు మాత్రము ఆమెలో ఇంకా ముసుగులోనే ముసుగుతోనే ఉన్నాడు. భూమి మీద ముసుగుతోనే ఉన్నాడు. మనుషుల అంతరాత్మలో దివ్యకాంతి నుంచి దూరంగా సంచరిస్తున్నాయి. దివ్యమాత తన వదనాన్ని చాటు చేసుకుంది. సృష్టించే బ్రహ్మానందపు నేత్రాలు మూసుకుని ఉన్నాయి. ఈ పరమానందం ఏదైతే సృష్టిస్తుందో ప్రపంచాన్ని అంటున్నామో ఆ పరమానందపు నేత్రాలు మూసుకొని ఉన్నాయి. ఆమె స్వప్నాల్లో కూడా మూసుకుని ఆమె కనే కలల్లో కూడా బాధనే స్పర్శిస్తూ ఉంది. ఈ బ్రహ్మానందం శూన్యమనే తన పాన్పుపై శయనించటం వలన ఆమె లేచి తనను తాను కనుక్కోలేదు. శూన్యం, వాయిడ్ అనే పాన్పుపై ఆమె నిద్రపోతూ ఉంది కాబట్టి ఆమె లేయదు, లేచి తనను తాను కనుక్కోలేదు. తన పరిపూర్ణ రూపాన్ని తిరిగి తయారు చేసుకోలేదు. ఆమె స్వభావాన్ని, తన స్థితిని పూర్తిగా మర్చిపోయింది. సౌకర్యంగా ఉండొచ్చుననే ఆ ప్రేరణను మర్చిపోయింది. తాను ఆనంద ప్రపంచాన్ని సృష్టించగలనని కూడా మర్చిపోయింది. తను ఆనందమని, తను ఒక ఆనంద ప్రపంచాన్ని సృష్టించగలను అని కూడా మర్చిపోయింది. తాను ఏడుస్తూ తన జీవుల నేత్రాలను కూడా ఏడ్చేట్టు చేస్తూ ఉంది. బాధ అంచుతో తన పిల్లల హృదయాలను పరీక్షిస్తున్నది. జీవితంలో శ్రమను, సంఘర్షణను, ఆశను వ్యర్థంగా ఉపయోగిస్తూ దుఃఖంలో కన్నీళ్లలో అమితమైన సుఖాన్ని, దుఃఖంతో కన్నీళ్లతో అమితమైన సుఖాన్ని ఇస్తూ ఉంది బ్రహ్మానందం. అంటే దాంట్లో కూడా ఆ, ఆనందం ఉంది అనుకుంటారు, ఏడవటంలో, ఆ దుఃఖంలో, కన్నీళ్లలో కూడా అలాంటి అది ఒక రకమైన సుఖం. అలాంటి సుఖాన్ని ఇస్తూ ఉంది ప్రస్తుతం. In the nightmare change of her half conscious dream, tortured herself and torturing by her touch, she comes to our hearts and bodies and our lives, wearing a hard and cruel mask of pain. Our nature, twisted by the abortive birth, returns wry answers to life's questioning shocks. An acrid relish finds in the world's pangs, drinks the sharp wine of grief's perversity. A curse is laid on the pure joy of life. Delight, God's sweetest sign and beauty's twin, dreaded by aspiring saint and austere sage, is shunned a dangerous and ambiguous cheat, a specious trick of an infernal power. It tempts the soul to its self-hurt and fall, a Puritan God-made pleasure, a poisonous fruit, a red drug in the marketplace of death and sin, the child of nature's ecstasy. ఇది జరిగింది. అర్ధ చైతన్యంతో ఆమె కనే స్వప్నంలోని పీడకలలో ఆమె హాఫ్ కాన్షియస్తో కలగంటుంది పడుకొని, తనను తానే హింసించుకుంటుంది. పరమానందం హింసించే స్పర్శతో బాధ అనే ఒక కఠినమైన క్రూర ముసుగు ధరించి మన హృదయాల్లోకి, శరీరాల్లోకి, జీవితాల్లోకి ప్రవేశించింది. ఈ బాధ అనే ఒక ముసుగుతో, క్రూర ముసుగుతో మన శరీరాల్లోకి, మన జీవితాల్లోకి ప్రవేశించింది. అందువలన మన స్వభావం నిష్ఫలమయ్యి జీవితంలో మనల్ని ప్రశ్నించే అఘాతాలకు వక్ర సమాధానాలు చెప్పింది. అంటే మనకు తగిలే షాక్లు, ఆ షాక్లతో వక్ర సమాధానాలే దొరుకుతున్నాయి. ప్రపంచ బాధలో తీవ్ర ఆహ్లాదాన్ని కనుక్కుంది. బాధ అనే వక్రతను మధువుగా పానం చేసింది. అలా జీవితంలోని స్వచ్ఛమైన ఆనందం, నిజమైన ఆనందం, ప్యూర్ బ్లిస్ అన్నది శాపగ్రస్తమయ్యింది. ఆనందం అన్నది భగవంతుని అత్యుత్తమ మధురమైన సంతకం, సౌందర్యపు ఇంకో రూపం. అది ఆకాంక్షించే యోగి, నిష్ఠతో ఉన్న ఋషి భయపడేట్టుగా తయారైంది. అలాంటి ఆనందం ఇప్పుడు ఋషి భయపడేటట్టుగా తయారైంది. ఒక ప్రమాదకర సందేహాస్పద వంచనగా తిరస్కరించబడింది.
అది అంతరాత్మను నరకశక్తి విశిష్ట మాయతో తనను తాను బాధించుకునేటట్టు ప్రభావితం చేస్తుందని ఈ ఋషులు కానీ సేజెస్ కానీ ఆనందంగా ఉండటానికి కూడా భయపడతారని వారి భయం. అంతరాత్మ వికసనానికి ఆనందము, సౌందర్యము, ఈ సంతోషంగా ఉండటము, సౌందర్యము ప్రతిబంధకాలని వారు భావించి వాటిని తిరస్కరించారు. అలా వారి కఠినమైన భగవంతుడు సుఖాన్ని ఒక విషపూరిత ఫలంగా లేక మరణం అనే మార్కెట్లో దొరికే ఎర్రటి మందుగా, పాపాన్ని ప్రకృతి ఆనంద పారవశ్యత నుండి జన్మించేదిగా, ఇలా వారి భగవంతుడు ఎవరినైతే వాళ్ళ కఠినమైన కఠినంగా ఉంటాడు భగవంతుడు అనుకుంటారో ఆ భగవంతుడు ఇలా తయారు చేశాడు. Yet every creature hunts for happiness. ఇంత ఉన్న buys with harsh pangs or tears by violence from the dull breast of the inanimate globe some fragment or some broken shard of bliss. Even joy itself becomes a poisonous draught. Its hunger is made a dreadful hook of fate. All means are held good to catch a single beam. Eternity sacrificed for a moment's bliss, yet for joy and not for sorrow, earth was made, and not as a dream in endless suffering time. అయినా ప్రతి జీవి సంతోషం కోసం వేటాడుతుంది. కఠినమైన దెబ్బలతో లేదా హింసతో వచ్చే కన్నీళ్లతో అచేతన భూమి మంద హృదయం నుంచి సంతోషపు కొంత ముక్కను, కొంచెం సంతోషాన్నైనా లేదా ఆనంద శకలాన్నైనా, కొంచెం ఆనందాన్నైనా ప్రతి జీవి కనుక్కుంటుంది. హింసతో కానీ, దెబ్బలతో కానీ, బాధతో కానీ, కన్నీళ్లతో కానీ దేంతో అయినా కొంచెమన్నా సంతోషం ఉండాలని ప్రతి జీవి అనుకుంటుంది. సంతోషం కూడా ఒక విషపూరిత వాయువుగా మారిపోయింది. దాని ఆకలి విధి యొక్క భయంకర కొక్కెంగా తయారైంది. అన్ని మార్గాలు ఒక్క బీమ్ను పట్టుకోవటానికే ఉన్నాయి. ఇవన్నీ కూడా రకరకాల మార్గాలు ఉన్నా కూడా ఒకటే బీమ్, అదేంటంటే శాశ్వతత్వం. శాశ్వతత్వపు ఒక్క క్షణకాలపు ఆనందం కోసం త్యాగం చేసింది. అయినా భూమి తయారయ్యింది, ఉన్నది ఆనందం కోసం తప్ప దుఃఖం కోసం కాదు. ఇప్పుడు ప్రస్తుతం ఆనందం ఉన్న భూమి ఉన్నది. భూమి ఎందుకు తయారు చేశాడు భగవంతుడు? ఎందుకుంది భూమి అంటే ఆనందం కోసం తప్ప దుఃఖం కోసం కాదు. ఈ పృథ్వీ అనంతంగా అంతం లేకుండా బాధపడుతూ ఉండే కాలంలోనే ఒక స్వప్నము కాదు. For joy and not for sorrow earth was made. సంతోషం కోసం భూమి తయారు చేయబడింది. And not as a dream in endless suffering time. ఇదే ఎలాంటిది? కాలంలోని ఏది బాధపడుతూ ఉండే కాలంలోని ఒక స్వప్నం కాదు. సంతోషంగా ఉండడానికే భూమి, సంతోషాన్ని పొందటానికే భూమి ఉంది. దాన్నే తప్పనిసరిగా పొందుతుంది అంటూ ఇంకా సావిత్రి ఇంకా ఏమంటుంది అన్నది నెక్స్ట్ సెషన్లో చూద్దాం. ధన్యవాదాలు.